యజమానస్య గోత్రోద్భవస్య
ఏడికాయ
ఏడికాయ గోత్రోద్భవస్య రవీంద్రనాథరెడ్డి నామధేయస్య అస్య యజమానస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్యైశ్వర్య.
ఉండు సార్.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడండి,
ఏడన్నా తలగా ఒక్క రూపాయి ఎన్నికి పెట్టుకున్నా.
నా నా
అట ప అట పట్టుకున్నా అట్లా.
రవీనా
ఆ పక్కన ఉన్నాలే.
రైట్.
అన్న ఇక్కడ చూడు కొద్దిగా
మధ్యలో
యాడ వీళ్ళు రానిచ్చారు రాని.
ఆడిపో ఆడి
ఫ్రెష్.
నాకు మూడు వేలు వచ్చిందంట సార్. మూడు వేలు వచ్చిందంట, ఆరు వేలు కావాలా నాకు, ఏం ప్రాబ్లం?
అది పర్సెంటేజ్ ఉన్నది చదవండి.
ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారు మీకు ఏదైతే మాట ఇచ్చారో, ఎక్కడ కానీ ప్రపంచంలో ఎక్కడ కానీ ఒక ఒక ఏదైనా మాట ఇస్తే ఆ నెల నుంచి వస్తుంది. కానీ మేము ఈ రోజే మాట చెప్పినామని పాత మూడు నెలలది కూడా పాత మూడు నెలలది కూడా కలిపి మొన్న ఏడు వేలు ఇవ్వడం అనేది ఎక్కడ ఇండియాలో చరిత్రలో లేదు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు. అదే అంతకుముందు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఒక వెయ్యి రూపాయలు పెంచేదానికి ప్రతి సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుతా, రెండు వందల యాభై పెంచుతా అని చెప్పి చేశారు. అదే చంద్రబాబు నాయుడు గారు మూడు వేల నుంచి నాలుగు వేలు వెయ్యి రూపాయలు ఫస్ట్ నెలనే ఇవ్వడం కాకుండా అంతకుముందు నెల అంటే మూడు నెలల ముందు అనౌన్స్ చేసినాము, అది కూడా పెండింగ్ పడకూడదని ఒకటేసారి మీకు ఏడు వేలు ఇచ్చారు తల్లి. ఖచ్చితంగా అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏర్పడిన తర్వాత రెండో నెలలో కూడా అంతా ఈరోజు వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఆ తర్వాత ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతకుముందు నెల కూడా అంటే మేమే ఏదైతే మాటకు కట్టుబడి ఉన్నామో, అంటే అనౌన్స్ చేసిన డేట్ నుంచి కూడా ప్రభుత్వం ఏర్పాటు అయ్యేదానికి ఒక మధ్యలో మూడు నెలలు టైం ఉంటుంది. ఆ మూడు నెలలు కూడా మేము ఇచ్చిన మాట తప్పకుండా ఆ నెలకు కూడా ప్రతి నెలకు కూడా వెయ్యి రూపాయలు చొప్పున, తర్వాత పెంచేది వచ్చేసి నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేలు ఇవ్వడం అనేది ఎక్కడా కూడా భారతదేశంలో కూడా జరగలేదు. అయితే చంద్రబాబు నాయుడు గారు వృద్ధాప్య పెన్షన్లకు ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఇదంతా చేయడం మీరు కూడా ఒకసారి గమనించండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా తర్వాత రెండు వేల నుంచి మూడు వేలు పెంచేదానికి ఐదేళ్ళు టైం తీసుకొని తర్వాత ప్రతి సంవత్సరము రెండు వందల యాభై చొప్పు యాభై రూపాయల చొప్పున పెంచుకుంటూ రావడం జరిగింది. తర్వాత ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ తర్వాత మేము ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలనే ఉద్దేశంతో తర్వాత ఒక్కటేసారి వెయ్యి రూపాయలు పెంచి ఈరోజు నాలుగు వేలు పంచడం జరిగింది. అంతా కూడా చాలా ఆనందంగా చంద్రబాబు నాయుడు గారికి మా పెద్ద కొడుకులాగా మమ్మల్ని ఆదుకుంటున్నాడు. ఈసారి ఎప్పుడు మాకు ఏమా ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా తప్పకుండా మీకు తెలుగుదేశం ప్రభుత్వం రుణం మేము తీర్చుకుంటామని కూడా ఇక్కడంతా చెప్పడం జరుగుతూ ఉంది. తర్వాత మేము ఎలక్షన్స్ అప్పుడు వచ్చినప్పుడు కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా నీళ్లు పైకి ఎక్కడం లేదు, ఇక్కడ చాలా సమస్యగా ఉంది అని కూడా చెప్పడం జరిగింది. ఇంకా అడ్మినిస్ట్రేషన్ అంతా కొత్త ఎంఆర్ఓలు, ఎండిఓలు అందరూ కూడా రావాలి. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏమేం ఆ తర్వాత నీళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, డ్రైనేజ్ ప్రాబ్లం కూడా కొందరు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా పరిష్కరిస్తాం. తర్వాత ముఖ్యంగా మీ ద్వారా ఈరోజు నేను వేంపల్లె ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, గతంలో ఉన్న ప్రభుత్వం కానీ అక్కడ ఉన్న ఇక్కడున్న లీడర్స్ కానీ వాళ్ళకి అవగాహన లేక ఎప్పటికీ మేమే అధికారంలో ఉంటామనే ఒక అధికార అధి ఒక అధికార ఒక అధికార మదంతో వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ఎస్టిమేషన్లు పెంచి కొన్ని అవకాశం ఉన్నా లేని చోట కూడా, అంటే యాభై కోట్లు అయ్యే చోట కూడా వంద కోట్లు ఖర్చు పెట్టి చేసినారు. ఒకవేళ మంచిదే, దానికేం ఇబ్బంది ఏం లేదు. అయితే వచ్చేది కూడా మళ్ళీ మా ప్రభుత్వమే అనే అలసత్వం ప్రదర్శించి ఆ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ కాకుండా అంతా కూడా మధ్యలో ఆగిపోయిన పరిస్థితి. ఈరోజు మేము కాంట్రాక్టర్లను పిలిచి వేంపల్లిలో రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా చేసి పెట్టారు. తర్వాత దీనికి బాధ్యులు మీరే కదా, టెండర్లు అయిపోయినాయి, అగ్రిమెంట్లు అయిపోయినాయి, తర్వాత మీరు వర్కులు చేయమంటే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాతో పని చేయించుకొని బిల్లు కూడా ఇవ్వడం లేదు. తర్వాత మీకు మాకు కొంత పార్ట్ బిల్ అయినా కొంతమైనా ఇప్పిస్తే తప్ప మేము ఆ వర్కులు మొదలు పెట్టలేని పరిస్థితి. అంటే వీళ్ళు వాళ్ళ సొంత నియోజకవర్గం అని దాంట్లో ఎక్స్ట్రా అమౌంట్స్ చేసుకొని వాళ్ళకి బుద్ధి పుట్టినట్టు చేసుకున్నారు. కాబట్టి మీ ద్వారా వేంపల్లి వాళ్ళందరికీ చెప్పడం ఏంటంటే, తొందరలో మొత్తం అధికారులందరినీ పిలిపించి ఇప్పటికిప్పుడు వేంపల్లిలో ఈ ఈ ఏదైతే రోడ్లు, ఈ డ్రైనేజ్ వ్యవస్థ ఉండి ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వాటికి వరకు ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, ఆ డబ్బు అయ్యే ఖర్చు బిల్లు రూపంలో ఆ రోజు అందరినీ మిమ్మల్ని కూడా తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని అడిగి, సార్ ఈ అమౌంట్ కనుక మాకు రిలీజ్ చేయకపోతే వేంపల్లి పట్టణంలో వర్షం వచ్చి ఇంకా తిరగాల్సిన పనే ఉండదని ఆయనను కూడా కన్విన్స్ చేసి తప్పకుండా ఏదైతే ఏదైతే రోడ్లన్నీ అధ్వానంగా ఉన్నాయో మెయిన్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా తప్పకుండా ఆ సమస్య కూడా పరిష్కరిస్తామని మీ ద్వారా తెలియజేస్తాము.
ఆ పమ్మింగ్ కట్టుకున్నా.
వారిపల్లి వర్క్ సంబంధంగా ఇక్కడ ఉండే లోకల్ నాయకులు అయితేనేమి, ఇక ప్రజెంట్ ఇక్కడ ఏదైతే వాళ్ళు స్థానిక సంస్థల్లో ప్రజాప్రతినిధులుగా వేంపల్లి మండలం, వేముల మండలంలో ఉండే వాళ్ళే ఆ వర్క్ చేసుకోవడము, ఆ వర్క్లో మ్యాక్సిమం పర్సంటేజ్ కూడా తీసుకోవడం జరిగిందని అందరూ కూడా చెప్తూ ఉన్నారు. దాని మీద గతంలో ఇక్కడ ఎవరైతే పనిచేశారో ఆ అధికారులు, ఆ ఇంజనీర్లను కూడా మేము పిలిపించి మాట్లాడడం జరుగుతూ ఉంది. తప్పకుండా దీంట్లో ఏమాత్రం అవినీతి జరిగినా ఆ అవినీతి డబ్బులు ఈ వివేకానంద రెడ్డి కేసులకు అయితేనేమి, ఇంకో ఏదైనా తరలించి వచ్చినా కూడా వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్ కూడా తీసుకుంటాం. ఇంకోటి కూడా ఏది ఏమైనా వాళ్ళు గిడ్డంగి వారిపల్లి చెరువులో అక్రమాలు చేసినా, వాళ్ళు డబ్బు సంపాదించినా దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీలు అవి చేసి ఆ డబ్బును సద్వినియోగపరిచేట్టుగా చేస్తాం. అది కాక ఇప్పుడు వాళ్ళు ఏదన్నా చేయని సెవెంటీ పర్సెంట్ ఆఫ్ వర్క్ అక్కడ కంప్లీట్ అయింది. ఇంకా థర్టీ పర్సెంట్ ఆఫ్ వర్క్ అక్కడ పెండింగ్ ఉంది. ఆ వర్క్ కూడా అంటే కొంచెం కాంట్రాక్టర్లకు కూడా ఇంకా యాభై అరవై కోట్ల బిల్లు రావాలని కూడా తెలిసింది. ఏదేమైనా అది అంటే మన పల్లెలకు అక్కడ వాటర్ చాలా ప్రా ప్రాబ్లం, ఈఎల్సి వాళ్ళకు చాలా ప్రాబ్లం ఉంది ఆ చుట్టుపక్కల గ్రామాలకు. అక్కడికి నీళ్ళు అందించే కార్యక్రమం ఆ నుంచి తద్వారా ఈ గిడంగి వారిపల్లె ఈ పక్క పల్లెలు ఉండే వాటికి గ్రౌండ్ వాటర్ పెరగాలనే ఉద్దేశంతో చేసినది అది. కాబట్టి దానికి కూడా ఒక ముప్పై నలభై కోట్లు గారు డెసిషన్ తీసుకోవాల్సినట్టు కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారిని అడిగి మా మా ప్రాంతంలో ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి. ఈ పెండింగ్ పనులు అనేటివి ఇవి చాలా అత్యవసరం. ఎందుకంటే సెవెంటీ పర్సెంట్ ఖర్చు పెట్టి ఆ ముప్పై పర్సెంట్ ఖర్చు పెట్టకపోతే అవి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ప్రజలకు కానీ రైతులకు కానీ. చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోయి తర్వాత కన్విన్స్ చేసి తప్పకుండా ఆ పని కూడా పూర్తి చేస్తాం. దాంట్లో ఏదైనా అక్రమాలు జరిగింటే మటుకు వాళ్ళని వదిలిపెట్టే సమస్య లేదు.